హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. నేనైతే పిల్లల్ని నిద్రపుచ్చి బయటకు రాగానే రోడ్డు మీద జనాలు గుమిగూడినట్టు కనపడ్డారు. ఏమైందబ్బా అని అక్కడికి వెళ్ళి చూసేసరికి మా నాన్న, మా తమ్ముడు, మా నాగార్జున అన్నయ్య, ఇంకా మా పెద్దమ్మ అనమాట. ఇంకా చేపలు తీసుకుంటున్నారు. ఇంకా మా అమ్మని కూడా పిలిచాను నేను. మా అమ్మ కూడా వచ్చేసింది. మా నాన్న అయితే మ్యాన్ చేపలు కేజీన్నర ఉన్నాయి, ఇంకా అవి తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా మా అమ్మ వచ్చి ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇది మెత్తగా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అని చెప్పేసి దాంట్లో అవన్నీ తీసేసి మళ్ళీ సంచిలో తీసి వేసుకుంటుంది అనమాట. ఇంకా మా అంకం పెద్దమ్మ అయితే చిప్పలు తీసుకుంటుంది. ఆ చిప్పలను అయితే పొరుట్లాగా చేస్తారండి ఉడకబెట్టి. స్మెల్ అయితే తట్టుకోలేం కానీ టేస్ట్ అయితే బాగుంటుందంట. నేనైతే తినను. ఈయన దగ్గర అయితే పెద్ద పెద్ద చిప్పలు ఉన్నాయి, మీకు చివరిలో చూపిస్తాను చూడండి. మా పెద్దమ్మ అయితే చిప్పలు తీసేసుకుంది, మ్యాన్ చేపలు వదిలేసి. అవి పెద్ద పెద్దగా కనిపించేసరికి చూడండి ఎంత ఉంది. ఇంతకు ముందు మేము చూసినవి చిన్నగా ఉండేవి.